అందరికీ నమస్కారం అండి. Welcome to K S kitchen. నేను మీ కల్పన. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను గోరు
చిక్కుళ్ళు ఫ్రై చేశానండి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు ఇలానే చేసుకునేవాళ్ళండి. ఇది గోంగూర పచ్చడిలోకి కానీ, పప్పులోకి కానీ, ఆకుకూర పప్పులోకి కానీ చాలా బాగుంటాయండి నంచుకునేదానికి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను గోరుచిక్కుళ్ళు ఒలిచి పెట్టేసుకున్నానండి. ఇవి బాగా కడిగి పెట్టాను. వీటిని నేను కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటున్నాను. త్వరగా ఉడికితే మామూలుగానే ఉడికించుకోవచ్చు. ఇందులో కావాల్సినంత ఉప్పు వేసాను. వీటిని ఉడకబెట్టేసేద్దాము. మూడు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుందండి, మెత్తగా ఉడికిపోతాయి. చూసారా, మెత్తగా ఉడికాయండి. చూడండి, చాలా మెత్తగా ఉడికేసాయి. మూడు విజిల్లు సరిపోతాయండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నాము. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. వేగిన తర్వాత దించే ముందుగా పుట్నాల పప్పు ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు పోపు వేసుకుందామండి. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నాను. ఒక వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి దూరగా ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసేసుకున్నాను. ఇంతేనండి, ఈ ఉడికించిన చిక్కుళ్ళు ఎత్తి పోసేసాను. ఇందులో రెండు స్పూన్లు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఎండుమిర్చి వేయించుకున్నాం కదా పొడిలో, సరిపోతుందండి. ఇది బాగా కలిపిన తర్వాత ఈ పొడి ఎత్తి ఇందులో పోసాను. అంతేనండి, ఇది బాగా కలిసేంత వరకు కలియబెట్టేద్దాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. అంతేనండి, చాలా సింపుల్. ఇలా చేస్తే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను పప్పులో వేసుకుంటున్నానండి. ఆకుకూర పప్పు చేశాను. గోంగూర పచ్చడిలో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
మా నానమ్మ అయితే ఈ గోంగూర పచ్చడికి కాంబినేషన్గా చిక్కుడుకాయ తాలింపు చేసేదండి. భలే ఉండేది. నేను పప్పులో చేశాను, చాలా బాగుందండి. టేస్ట్ కూడా సూపర్. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.